Sir sir minister గారు. Sir sir
sir తమ్ముడు.
Right sir.
ఇక్కడ ఉండేటువంటి కలెక్టర్ గారికి, శాసనసభ్యులు ఇద్దరికి, సోదరులకు, పత్రికా విలేకరులకు, ప్రెస్కు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్డీబీ వర్క్స్ కానీ ఇవి కానీ జరుగుతున్నటువంటి పరిచయం చేయడానికి ఇక్కడ వచ్చి కూడా పరిశీలన చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మొత్తం రాష్ట్రంలో 53,000 కిలోమీటర్ల రాష్ట్ర పరిధిలో ఈరోజు పనులన్నీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నిటినీ ఇబ్బందులు పడినటువంటి ప్రజలకు ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే 1061 కోట్ల రూపాయలతో పార్ట్ హోల్స్, తర్వాత ఎక్కడైనా ఇంకా డ్యామేజ్ అయిన రోడ్లను కూడా సర్ఫేస్ చేసుకుంటూ దాని అన్నింటి కూడా మొదలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే 65% రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని వర్షాల కారణంగా ఆ మిగతా చోట్ల కూడా రోడ్లు కొద్దిగా ఆలస్యమయ్యింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వారు కూడా చెప్పారు, మేమందరము కూడా గతంలో వేల కోట్లు పెట్టి చెప్పినప్పుడు కేవలం 2014-19లో మాత్రమే 14,312 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. మరి 2019-24 మధ్యన చేసినట్టు వరకు కేవలం 7,334 కోట్లు మాత్రమే. దీంతో ప్రభుత్వం వచ్చిన 180 రోజుల్లోనే 1066 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏవైనా ఉంటే వాటన్నిటికీ కూడా మళ్ళీ మేము ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ యొక్క రహదారులు ముఖ్యము, ఎందుకంటే ఇండస్ట్రీస్ కానీ ఈ యొక్క టూరిజం పెరగాలంటే కూడా అవసరం అనేటువంటి ఉద్దేశంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 1066 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు 21,220 కిలోమీటర్ల గుంతలమయమైనటువంటి రాష్ట్రాన్ని ఇప్పటికే 12,274 కిలోమీటర్లు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరమ్మతులు చేయలేనటువంటి వర్క్స్ కూడా సి కేటగిరీలో ఉండేటువంటి 1149 కొత్త రోడ్లను కూడా నాబార్డు నిధులతో రేపు చేపట్టబోతా ఉన్నాం త్వరలోనే. వాటిని రోడ్లపై ఏవైతే గత ప్రభుత్వం చేయలేనటువంటి జంగిల్ క్లియరెన్స్ కూడా రాష్ట్రంలో 33 కోట్ల రూపాయలతో జంగిల్ క్లియరెన్స్ కూడా చేసి రోడ్డుకు అటు ఇటు ఉన్న ముళ్ళ పొదలు కానీ ఇంకా ఏవైనా చెట్లు ఉంటే రహదారులకు ప్యూరిటీ కనపడాలనేటువంటి విధంతో వాటిని కూడా క్లియర్ చేయడం జరిగిందని చెప్తా ఉన్నాను.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి రహదారులను చూడడానికి పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా మన దగ్గర జరిగినటువంటి అభివృద్ధి రాష్ట్రాలను చూసి గతంలో అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి రాష్ట్రాలలో అప్పుడు వచ్చి మన దగ్గర ఉన్నటువంటి రోడ్లను పరిశీలించేవారు. గత ప్రభుత్వంలో ఏదైతే రోడ్ల అధ్వాన పరిస్థితులు ఉన్నాయో మన పరిస్థితులు తెలుసుకొని పక్క రాష్ట్రమైన తెలంగాణలో జోకులు కూడా వేసుకొని వాటి మీద అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. స్వయంగా కేటీఆర్ గారే ఈ యొక్క రోడ్ల దుస్థితిని గురించి చెప్పడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో కానీ ఇంతకుముందు ఎప్పుడైనా ఒక R&B department contractor అంటే తల ఎత్తుకుని తిరిగేవాళ్ళు. ఈరోజు తల దించుకొని తిరగడమే కాకుండా ఆత్మహత్యలు చేసుకుని ఈరోజు రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితికి కారణము వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మొత్తం 12,653 రోడ్ల కిలోమీటర్లను 10,200 కిలోమీటర్ల పద్ధతిలో పీపీపీ మోడల్లో రేపు మా ప్రభుత్వము పీపీపీ మోడల్లో కూడా రోడ్ల నుంచి కూడా మారుస్తూ ఉన్నాము. వాటికి కూడా ఎస్టిమేషన్లు, డిపిఆర్లు తయారవుతున్నాయి. ఏదైతే 47 కోట్ల రూపాయలతో ఒక ఏజెన్సీని ఫిక్స్ చేసి ఫీజబిలిటీ ఎంత ఉంది, ఈ 12,653 కిలోమీటర్ల హైవేలుగా మార్చాలని, స్టేట్ హైవేలుగా మార్చాలనే ఉద్దేశంగా వాటిని కూడా ఈరోజు మా డిపార్ట్మెంట్ తీసుకుంటూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీబీ ద్వారా జిల్లా మండల కేంద్రాల రోడ్లను కూడా ఫేజ్ 1 కింద కూడా 3,014 కోట్లతో చేపట్టినటువంటి 1,244 కోట్ల కిలోమీటర్లను రోడ్లు, బ్రిడ్జిలను నిర్మాణము 666 కిలోమీటర్లు కూడా ఇప్పటికే పనులు మొదలుపెట్టి చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ కూడా ముఖ్యంగా ఈ జిల్లాకు రాష్ట్రంలోనే హైయెస్ట్ ఈ రహదారుల నిర్మాణం కోసం 94 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు చేసి ఎక్కడికక్కడ రాత్రింబగలు కూడా కష్టపడుతూ మా యొక్క ఇంజనీర్లకు కూడా ఆదేశాలు ఇస్తూ, కలెక్టర్ గారు కూడా ఎన్నో ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు చేస్తూ ఉన్నారు. మా సెక్రటరీ గారు, నేను కూడా ప్రతి వారానికి ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని ఈ రోడ్లు గుంతలు లేని రాష్ట్రంగా, గుంతలు లేని జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఈరోజు ఏలూరు పట్టణంలో కూడా గౌరవ మా ముఖ్యమంత్రి ఆదేశాలతోనే మిషన్ పార్ట్ 1 కూడా కొన్ని ఇంకా ఎక్కువ ఉండేటివి కూడా వెహికల్ మూవ్మెంట్ లేనివి, ఫీజబుల్ వెహికల్ మూవ్మెంట్ లేని దానికి కూడా వెహికల్ మూవ్మెంట్ కూడా తీసుకువస్తూ ఉన్నాము. అదే కనుక ఇవి కాకుండా వరదలలో వేలేరుపాడు, కుక్కనూరు మండలాలలో పెద్దవాగు ప్రాజెక్టు నుంచి వచ్చిన నీటికి కొట్టుకుపోయిన రహదారులకు మరమ్మతులు, నూజివీడులో పెద్ద చెరువు గండి వలన పాడైన రహదారులకు 4 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఎన్డీబీ కింద 111 కోట్ల రూపాయలు కూడా చేయడం జరిగింది. ఏలూరు కైకలూరు రహదారి పని పూర్తయింది. సిఆర్ఎఫ్ నిధుల కింద కూడా 43.50 కోట్లతో 2 పనులు జరుగుతున్నాయి.
అదేవిధంగా ఎస్టీసీ షెడ్యూల్ ట్రైబ్ కాంపౌండ్ కింద 34.50 కోట్లతో బూర్గంపాడు అశ్వారావుపాట అశ్వారావు కదా అశ్వారావుపాట పేట రహదారి పనులు కూడా జరుగుతున్నాయి. ప్రధాన రహదారులకు 3 మంత్రులు గాను 3 పనులకు 16.80 కోట్లతో ఏలూరు, మద్దిలేటిపాలెము, అదేవిధంగా సిద్ధాంతపురం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 15 కోట్లతో ఏలూరు పట్టణం నందు శనివారపుపేట వద్ద బ్రిడ్జి నిర్మాణం కూడా అంచనాలు రూపొందించాము. త్వరలోనే ఆమోద దశలో ఉన్నాయి. రైల్వే బ్రిడ్జిలు ఇవన్నీ కూడా, నూజివీడు బైపాస్ రోడ్డు, వీటన్నిటిని కూడా త్వరలోనే చేసి రాష్ట్ర ప్రజల కాంక్ష ఆకాంక్ష ఏదైతే ఉందో రహదారులను మళ్ళీ పూర్వ పద్ధతి యొక్క గత వైభవంలో ఏ విధంగా ఉందో, గత ప్రభుత్వం ఎంత వైభవం ఉన్నదో ఆ రోడ్డు తీసుకురావడానికి శ్రమిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా.